Hello friends, welcome back to our channel. Khalistan ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ పన్నూన్ కేసులో భారత్కు రష్యా అండగా నిలిచింది. అమెరికా వాదనలను మాస్కో తీవ్రంగా ఖండించింది. అంతేకాకుండా భారత్ అంతర్గత వ్యవహారాల్లో అమెరికా జోక్యం చేసుకుంటుందని ఆరోపించింది. గత ఏడాది నవంబర్లో అమెరికా ఫెడరల్ ప్రాసిక్యూటర్లు భారతీయ పౌరుడు నిఖిల్ గుప్తాపై అభియోగాలు మోపింది. ఇటీవల వాషింగ్టన్ పోస్ట్ నివేదికలో పన్నూన్ హత్యకు కుట్రలో రా అధికారి ప్రమేయం ఉందని పేర్కొంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్ అంతర్గత రాజకీయ పరిస్థితులను అసమతుల్యత చేసేందుకు అమెరికా ఇప్పుడు ప్రయత్నిస్తోందని రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మరియా జఖారోవా ఆరోపించారు. వాషింగ్టన్లో భారతదేశ జాతీయ మనస్తత్వం, చరిత్రపై సాధారణ అవగాహన లేదన్నారు. ఎందుకంటే మత స్వేచ్ఛకు సంబంధించి అమెరికా నిరాధార ఆరోపణలు చేస్తోందన్నారు. అమెరికా కార్యకలాపాలు భారతదేశ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటున్నట్టు స్పష్టంగా కనిపిస్తున్నాయని పేర్కొంది. అలాగే భారతదేశంతో పాటు ఇతర దేశాలపై కూడా అమెరికా తప్పుడు ఆరోపణలు చేస్తుండటంపై రష్యా అధికారి అసంతృప్తి వ్యక్తం చేశారు. గురుపత్వంత్ సింగ్ పన్నుని చంపడానికి విఫలమైన పథకంలో గుప్తా ప్రమేయం ఉందని రష్యా ఆరోపించారు. ఇక పన్నున్ అమెరికా, కెనడా ద్వంద్వ పౌరసత్వం కలిగి ఉన్నాడు. కాగా వాషింగ్టన్ పోస్టులోని ఆర్టికల్ను ప్రస్తావిస్తూ పన్నును చంపడానికి ఆరోపించిన కుట్రలో రా అధికారులు ప్రమేయం ఉన్నారని పేర్కొన్నారు. నివేదిక ప్రకారం రా అధికారి విక్రమ్ యాదవ్ ప్లాన్ కోసం హిట్ టీంను సిద్ధం చేశారని నివేదికలో వెల్లడించింది. ఇక ఈ ఆరోపణలపై భారత్ ఉన్నత స్థాయి విచారణ కమిటీని ఏర్పాటు చేసింది. వారంలోనే ఈ అంశంపై భారత దర్యాప్తు ఫలితాల కోసం వేచి ఉన్నామని అమెరికా తెలిపింది. మరోవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికి ఇరు దేశాల మధ్య శాంతిని నెలకొల్పేందుకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన ప్రయత్నాలను మరింత ముమ్మరం చేసినట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా ఇరు దేశాల మధ్య సమస్యలను పరిష్కరించేందుకు national security adviser Ajit Doval మాస్కోకు వెళ్లనున్నట్టు సంబంధిత వర్గాలు వెల్లడించాయి. ప్రధాని మోదీ 2 నెలల వ్యవధిలో అటు రష్యా, ఇటు ఉక్రెయిన్లో పర్యటించి ఆయా దేశాధినేతలను కలిసిన అనంతరం ఈ వార్త వెలువడడం ప్రాధాన్యత సంతరించుకుంది. ప్రధాని మోదీ జూలైలో రష్యా వెళ్లారు. ఆగస్టు నెలలో ఉక్రెయిన్కు వెళ్లి ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీని కలిశారు. అనంతరం ఆగస్టు 27న రష్యా అధ్యక్షుడు పుతిన్కి ఫోన్ కాల్ చేశారు. ఈ కాల్లో భాగంగా తన ఉక్రెయిన్ పర్యటన గురించి పుతిన్కి మోదీ వివరించినట్టు సమాచారం. ఇరు దేశాల మధ్య శాంతికి మధ్యవర్తిత్వం వహించేందుకు భారత్ సిద్ధంగా ఉందని పుతిన్కి మోదీ చెప్పారట. తన ఉక్రెయిన్ పర్యటన గురించి పుతిన్తో మోదీ మాట్లాడారు. చర్చలు, దౌత్య చర్యల ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలని నొక్కి చెప్పారు. తద్వారా శాంతిని స్థాపించాలని పిలుపునిచ్చారని సీఎంఓ ఓ ప్రకటన విడుదల చేసింది.